శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా పన్నెండు రాశుల వారికి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది March two thousand twenty five వరకు కూడా క్రో క్రోధినామ సంవత్సరం ఉంటుంది. అప్పటి వరకు గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వృషభ రాశి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వాళ్ళలో అంటే మీ రాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటి తెలుసుకుందాము. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వారు మీ వృషభ రాశి ఫలితాలు చూసుకోవాలి. ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరం మొత్తం అంటే మే ఫస్ట్ నుంచి మీ రాశిలోనే అంటే వృషభ రాశిలోనే గురు సంచారము, దశమ స్థానంలో శని అంటే దశమ స్థానం రాజ్యస్థానం మందు శని సంచారము, అలాగే రాహు కేతువులు కూడా ఏకాదశ మందు పంచమ స్థానం మందు సంచారం చేస్తూ ఉంటారు. అంతేకాదండి, రవి బుధుల యొక్క కాంబినేషన్ కూడా నేను కలిపాను దీంట్లో. రవి బుధులు కూడా సెప్టెంబర్ ఆగస్ట్ నుంచి ఏ ఫలితాలు ఏ రాశిలో ఉంటాయి మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నాలుగు గ్రహాలే కాకుండా అంటే గురుడు, శని, రాహు, కేతువులే కాకుండా నాలుగు గ్రహాలే మెయిన్ ఆధారపడి ఉంటుంది అంటే జాతకం సంవత్సరం మొత్తం కూడా ఫలితాలు. కానీ రాహు బుధ రవి బుధుల కాంబినేషన్ కూడా నేను దాన్ని యాడ్ చేశాను. అద్భుతమైన ఫలితాలు, మరించి శుభ ఫలితాలు చెప్పవచ్చు. ఇప్పుడంటే మీరు జన్మరాశిలోనే గురుడు ఉండడం వలన, గురుబలం ఉండడం వలన లక్ష దోషాలు పోగొడతాడు. అలాగే తలపెట్టిన ప్రతి పని యందు విజయం సాధిస్తారు. సంతోషంగాను, ఆనందంగాను, కార్యోత్సాహంగాను, నిరంతరము సత్యమే పలుకువారుగాను ఉంటారు. మీరు అందరిలో శ్రేష్ఠుడు, శ్రేష్టత్వం కలిగి ఉంటారు. మంచి వాళ్ళతో స్నేహం చేస్తారు. మీరు స్థిరమైన నిర్ణయాలు, స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన కోరికలతోటి కోరికలతోటి విజయం సాధిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం కూడా ఆదాయం చాలా బాగుందండి. ఆదాయం బాగుంది. ముఖ్యంగా ఆగస్టు సెప్టెంబర్ నెలలలో మీకు విదేశీ పర్యటన ఉంది. ఈ రవి బుధుల కాంబినేషన్ కూడా జోడ ఇప్పుడు మేము పెట్టాం కదండి, రవి బుధుల వల్లనే మా చెప్ప విదేశీ పర్యటన చెప్తున్నా, అంటే బుధుల వల్లనే చెప్తున్నా. ఎక్కడైతే ఎవరికైతే జాతకాలలో మీ ఒరిజినల్ హారోస్కోప్లో చూసుకోండి, సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉంటే వాళ్ళు విదేశ పర్యటన చేసి తీరతారు. ఆ దశలు, అంతర్దశలు, సూక్ష్మ దశలు ఇంక్లూడింగ్ రాహు కూడా కాంబినేషన్ ఉండాలంటే ఖచ్చితంగా వెళ్తారు.
అలాగే మీకు ధనాదాయం కూడా చాలా బాగుంటుందండి. కుటుంబంలో మంచి పలుకుబడి ఉంటుంది. గాయనే గాయకులకి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఫైనాన్షియల్గా బాగుంటారు. అలాగే గాయని గాయకులకి, యాంకర్స్ కూడా విదేశీ పర్యటన సూచిస్తుందండి. ఆగస్ట్ సెప్టెంబర్ల నుంచి వీళ్ళు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా బంధు ప్రీతి మీకు బాగా ఇష్టం అంటే, బంధువులు అంటే బాగా ఇష్టం మీకు. మంచి మంచి బట్టలు కొనుక్కోవాలని ఇష్టపడుతుంటారు. మూగ జీవులను పెంచుతూ ఉంటారండి మీరు, అవంటే బాగా ఇష్టం మీకు. అలాగే యాక్చువల్గా ఈ మీరు మీ రాశి వాళ్ళందరూ కూడా ఆగస్ట్ సెప్టెంబర్ నెల నుంచి మరింత బాగా కలిసి వస్తుందండి. మీరు తోబుట్టువులతో కూడా సరదాగా హ్యాపీగా ఉంటారు. రవి బుధుల కాంబినేషనే ముఖ వర్చస్సు పెరగడము, ద్వితీయ భావాధిపతి బాగున్నాడు కదా, ఫోర్త్ బాగున్నాడు, ఫోర్త్ భావంలో ఉన్నాడు కదా. అలాగే యాంకరింగ్గా మళ్ళీ మీకు ఉచ్చారణ ఎలా చెప్పాలో చెప్పడం, మాట స్పష్టత ఇవన్నీ బాగుంటాయి. అదే మీకు ఎక్కువ ఎక్కువగా దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడము, మీ తోబుట్టువులు కలవడము ఈ సంవత్సరం మొత్తం అద్భుతంగా ఉంటుందండి. ఫోర్త్ హౌస్లో రవి బుధులు ఉన్నారు కదా, ఫోర్త్ హౌస్లో రవి బుధులు అద్భుతం అండి. ఈ ఫోర్త్ హౌస్లో రవి బుధులు ఏం చేస్తారు? మంచి చేస్తారండి. అంటే ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు ఫోర్త్ భావంలో ఉంటే. రవి బుధులు మంచి బ్రహ్మాండంగా ఉంటాయి. అంటే వ్యవసాయదారులకి పంటలో నష్టం రాకుండా బాగుంటుంది. అలాగే ఫోర్త్ భావాన్ని ఫోర్త్ భావాన్ని శని కూడా చూస్తున్నాడు కాబట్టి ఫోర్త్ భావాధిపతిలో అంటే మీ తల్లి గారి గారి పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండడము, అలాగే చదువులో కూడా చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడము జరుగుతాయి. కానీ finance and accounts, chartered accountants, C A, I C W A అంటారు సరే, వాళ్ళ ఎగ్జామ్స్లో కూడా పాస్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఫోర్త్ భావం సంగీత సాధన అద్భుతంగా చేస్తారు మీరు, చాలా అద్భుతంగా ఉందండి మీకు. అంటే ఫోర్త్ భావము ఎక్కువగా స్ట్రెస్ చేయవలసిన అవసరం లేకుండా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పంచమ భావం చూసుకుంటారండి, రవి బుధుడు కూడా అక్కడ ఉన్నారు సార్. రవి బుధుడు కాంబినేషన్, బుధుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు. ద్వితీయ భావాధిపతి పంచమ స్థానంలో, పంచమాధిపతి కూడా ఉచ్చ స్థితిలో ఉండడము మీకు ఒక విధంగా బుధాదిత్య యోగంగా ఉంటుందండి అది. రవి బుధులు బాగుండము, కేతువు కూడా పంచమ స్థానంలో ఉండడం వల్ల పిల్లల సంతాన యోగము ఉండరేమో అనుకునే వాళ్ళం. కానీ బుధుడితో కలిసిన కేతువు ఆడపిల్లల్ని ఇస్తాడండి. అంటే పుత్రికా సంతాన యోగము, అలాగే పంచమ స్థానం రవి ఉంటే ఒక పుత్రుడు కూడా కలిగే యోగము ఖచ్చితంగా మీ రాశి వాడికి ఉన్నాయి. అంటే సంతాన ప్రాప్తి మీకు ఉండి తీరుతుంది, అవకాశాలు ఎక్కువ. అలాగే క్రీడా రంగంలో మంచి ప్రతిభ కనపరుస్తారని మీరు, జనాకర్షణ మీకు బాగా ఎక్కువ. అలాగే క్రీడా రంగం వాళ్ళకే ప్రోత్సాహంతో పాటు రివార్డ్స్, అవార్డ్స్ కూడా దక్కుతాయి. లాటరీస్లోను, స్టాక్ షేర్స్ మార్కెట్లోను, స్పెక్యులేషన్లోను మీకు బాగా ఆదాయం ఉంటుందండి. ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకని పంచమ స్థానానికి గురుదృష్టి ఉండడమే కారణం. రవిబుధులు గురుదృష్టి కూడా ఉంది కాబట్టి మీకు ఎలక్షన్స్లో గెలవడానికి, పదవులు రావడానికి, జనాల్లో మమేకమైపోవడానికి, జనాకర్షణ పెరగడానికి, జనాల్లో విలువ పెరగడానికి కూడా మీకు అవకాశాలు ప్రజలలో, జనం అంటే ప్రజల్లో మీకు ఎక్కువ జనాదరణ ఉంటుంది అని చెప్పొచ్చండి. పైగా గురు దృష్టి కూడా అద్భుతంగా ఉంది ఉంది కాబట్టి మంత్రి పదవులు ఇంకా చెప్పిన సరే వస్తాయి. రవి దృష్టి, రవికి గురు దృష్టి ఉంది కాబట్టి గాయత్రి మంత్రం మంత్రాలు కూడా సిద్ధిస్తాయండి. గాయత్రి మంత్రం చేసుకున్న వాళ్ళకి శని వల్ల వచ్చే దోషాలు పరిహారం అయిపోతూ ఉంటాయి. అందుకే రోజుకి నూట ఎనిమిది సార్లు గాయత్రి ఆడవాళ్ళు చేయొచ్చు అంటే మగవాళ్ళు కూడా చేయొచ్చు. అలాగా ముప్పై రోజులు చేస్తే వాళ్ళ యొక్క మాట పటుత్వం పెరుగుతుందండి. అంటే మీరు ఏదంటే అది కూడా జరగడానికి, మంచివన్నీ జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహ శుభకార్యాలు అద్భుతంగా జరుగుతాయండి. కానీ ఇంతకుముందు మీకు వివాహ శుభకార్యాలు, వివాహాలు దగ్గరకు వచ్చి ఆగిపోవడాలు, అయితే కుదరకపోవడాలు జరిగాయి. కానీ గురుడు ఎప్పుడైతే మే ఫస్ట్ నుంచి వచ్చి సప్తమ భావాన్ని పర్ఫెక్ట్గా చూస్తున్నాడో అప్పటి నుంచి శని వలన వచ్చే దోషాలు తగ్గిపోయి ఇక్కడి నుంచి శుభ ఫలితాలు జరుగుతాయండి. అంటే మీ ఇంట్లో శుభకార్యాలు, మంచి మంచి కార్యక్రమాలు, అలాగే భార్యాభర్తల విషయంలో అద్భుతంగా రాణించారు. ఎంతమంది కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మనస్పర్ధలు వచ్చాయి, ఇంకా అవి ఉండవు. మంచి మంచి బాగా భార్యాభర్తలు కలిసి ఉంటారు ఉండడము. అలాగే బిజినెస్ని విస్తరణ, బిజినెస్ అంటే మీకు రియల్ ఎస్టేట్ రంగము, మీరు ఏ బిజినెస్ అయితే ఫుడ్ బిజినెస్ అయినా సరే విస్తరణ చేసుకుంటారండి మీరు. అంటే బాగా పెంచుతూ ఉంటారు, బిజినెస్ పెంచుతూ ఉంటారు మీరు, అందులో బాగా లాభాలు గడిస్తారు. అలాగే విహారయాత్రలు చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. మీ తోటి పనిచేసే వారందరూ కూడా మీ మీతోటి మీ తోటి వాళ్ళు పనిచేసే వాళ్ళు అందరూ కూడా మీతోటి బాగా కలిసి ఉంటారు, అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సప్తమ స్థానం బాగుందంటే వాహన యోగం ఉంటుందండి. అలాగే సొంతింట కల నెరవేరుతుంది మీకు. బాగా మీకు రచయితలకి బాగా కలిసి వచ్చే కాలం. మీకు రచయితలు ఉన్న ఉన్నారనుకోండి, రచయితలు అలాగే సాహిత్య రంగవేత్తలు ఉన్న వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలము. ముఖ్యంగా రవి గురుడు కూడా ద్వితీయ భావం ఉండము ఉండడం వల్ల, అదే ద్వితీయ భావం కాదు సరే, గురు ప్రభావం వలన, బుధుడి ప్రభావం వలన కూడా ముఖ్యంగా ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళకి, జాతక బ్రహ్మలు ఉంటారు కదా వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి బుధుడి పక్క కారకత్వం ఉంటాయి. అలాగే వేద పండితులకి, అలాగే శాస్త్రజ్ఞులకి బాగా మంచి వచ్చే కాలం, మంచి బ్రహ్మాండంగా ఉంటుందండి. రవి బుధుల కాంబినేషన్ వల్లే ఆడిటర్స్గా మీరు బాగా పేరు ప్రఖ్యాతి పొందుతారు. పంచమ స్థానంలో రవి బుధులు రాబోతారు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో. గురుడు కూడా చూస్తాడు, మంచి ఆడిటర్స్గా మీరు పేరు ప్రఖ్యాతి తెచ్చుకుంటారండి. సెప్టెంబర్ నెల నుంచి మీకు తిరుగులేదు ఆడిటర్స్కి. అంటే statutory auditors, government auditors, C A, C M A అంటాం కదండి మనం. ఖచ్చితంగా నేను సీఎంఏ కదా, సరే సిఎంబి అంటే కాస్ట్ అండ్ మేనేజ్మెంట్ ఎక్కడ ఉంటే సరే అది పక్క పెడదాం. ఖచ్చితంగా మీకు బాగా కలిసి వస్తుందండి. ఆస్ట్రాలజీ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతము. అలాగే గురు ప్రభావం వల్ల సంవత్సరం మొత్తం కూడా మే నుండి మీకు బాగా కలిసి వస్తుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకి, ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్ విద్యార్థులకి ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్తారు మీరు. ఎందుకంటే గురు ప్రభావము, గురుడు భాగ్యస్థానాన్ని చూడడమే కారణం అండి. ఇంకా ఇతర కోర్సుల రీత్యా కూడా మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా సినిమా షూటింగ్ల రీత్యా, అలాగే సంగీత సాహిత్య కళాకారులు ఉన్నారు వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులు ఉన్నారు వాళ్ళకి, సినిమా రంగంలో టెలివిజన్ రంగంలో ఉన్నటువంటి యాక్టర్స్, అలాగే ప్రొడ్యూసర్స్, అలాగే డైరెక్టర్స్ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుంటుందండి. భాగ్యస్థానానికి గురుదృష్టి వలన, పంచమ స్థానానికి గురుదృష్టి వలనే మీ సినిమా రంగం మొత్తం కూడా సక్సెస్ అవుతారండి మీరు, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు? పంచమ స్థానము సినిమా రంగం చెప్తాం, భాగ్యస్థానము వ్యాపారం, లక్ష్మీ స్థానం. ఖచ్చితంగా భాగ్యస్థానానికి పంచమ స్థానానికి గురుదృష్టి ఉంది. ఎప్పటి వరకు ఉంది? తొమ్మిది అంటే సెప్టెంబర్ అని ఫస్ట్ ఏప్రిల్ నుంచి అనుకుందామండి. ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఆల్మోస్ట్ ట్వంటీ నైన్త్ మార్చి వరకు కూడా గురు ప్రభావం చాలా బాగుంది. పర్ఫెక్ట్గా అన్ని సక్సెస్ఫుల్గా ఉంటాయి. సరే, ఇంకా పక్కన పెడతారండి. ముఖ్యంగా భాగ్యస్థానం కూడా బాగుంది కాబట్టి తీర్థయాత్రలు, గురువు గారితో పీఠాధిపతులతోటి కలవడం, వాళ్ళతోటి వాళ్ళని కలవడము, అలాగే వాళ్ళతోటి మీరు తీర్థయాత్రలు చేయడము, గంగా కాశీక్షేత్ర దర్శనం చేసుకోవడము, గంగా నది స్నానం చేయడము, ఇవన్నీ మీకు జరుగుతాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే గురుకు సంబంధించినటువంటి కారకత్వాలు ఉన్నటువంటి బిజినెస్లు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయండి. ఏంటి? బంగారం, వెండి, సాఫ్ట్వేర్ రంగాలు, అలాగే బట్టల వ్యాపారస్తులు, స్టేషనరీ బిజినెస్ వాళ్ళు, మిల్క్, ఇంకా చెప్పాలంటే సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగాలు, అలాగే గురు సంబంధించిన కారకత్వాలు ఉన్న రంగాలు అన్నీ కూడా బిజినెస్ సక్సెస్ అవుతారండి. ముఖ్యంగా మీరు ఏ బిజినెస్లో ఉన్నా సరే ఆ బిజినెస్ని డెవలప్ అవ్వడానికి, ఎక్కువ విస్తరణ చేయడానికి అవకాశం ఉంది. ప్రాఫిట్స్ వచ్చి తీరుతాయి. మీ జాతకాలు చూసుకోండి. ఏదైనా గురు ప్రభావం చాలా బాగుంది, పంచమ స్థానంగా బాగుంది, భాగ్యస్థానంగా బాగుందండి, తిరుగు లేదనమాట మీకు. అలాగే సప్తమ స్థానం కూడా గురుదృష్టి ఉంది. ఈ విధంగా మీకు మంచి ఆశించిన ఫలితాలు వస్తాయండి. ముఖ్యంగా దశమ స్థానంలో గురుడు ఉండడం వల్ల, సారీ శని శని ఉండడం వల్ల, tenth ninth house lord and tenth house lord Shani మీ రాశిలో ఉండడం వల్ల ఆరో అంటే జూన్ ముప్పై నుంచి ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు కూడా రెట్రోగేషన్లో ఉంటాడు గురుడు కూడా. అక్కడ అక్టోబర్ అక్టోబర్ నెల నుంచి మీకు ఆల్మోస్ట్ ఫిబ్రవరి వరకు కూడా ఆయన రెట్రోగేషన్లో ఉంటారు. రెట్రోగేషన్ వక్ర మార్గంలో శని గురులు ఉంటారు. అంటే శుభుడు వక్రిస్తే శుభఫలితాలు ఇస్తాడు. మీకు శుభుడు కాదు కదా గురుడు, మీకు గురుడు మంచివాడు, మేలఫిక్ అవుతాడు, కానీ మీ లగ్నంలో ఉన్నాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. శని కూడా అంతే, మీకు శని చెడు ఫలితాలు ఇవ్వడానికి అవకాశం తక్కువ. భాగ్యాధిపతి రాజ్యాధిపతి అయ్యాడు, మరింత మంచి ఫలితాలు జూన్ నుంచి మీకు ఇస్తాడండి. ముఖ్యంగా మీరు రాజకీయ రంగంలో ఎలక్షన్స్లో మీరు నుంచుంటే మీరు గెలుస్తారు. ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు కదండి, మీకు సీట్ వచ్చి ఉంటుంది, ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, మీరు గెలుస్తారు, పదవులు వస్తాయి, జనాకర్షణ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ప్రజాభిమానం బాగా పొందుతారు. ఎక్కువగా మీరు రాజకీయ రంగంలోనే ఒక వెలుగు వెళ్ళడానికి అవకాశాలు శని వలన ఉంటాయి. జూన్ నుంచి అయితే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి, మీకు మంచి పదవులు కూడా వస్తాయి. అలాగే శని రంగం ఉంది, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీకు కొంతమంది సివిల్ సర్వీసెస్ రాస్తున్నారు, గ్రూప్స్ రాస్తూ ఉంటారు గవర్నమెంట్వి, అవి రావడానికి మీ ఎడ్యుకేషన్ రీత్యా అంటే మీ విద్య రీత్యా మీ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. అలాగే ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, వాటిలో కూడా సక్సెస్ అవుతారండి. మీరు బాగా కష్టపడండి, శని ఇచ్చి తీరుతాడు. అందుకే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకున్న వాళ్ళకి, ఆంజనేయ స్వామిని కొలిచిన వాళ్ళకి, శివాభిషేకాలు నిరంతరం చేసుకున్న వాళ్ళకి శని వలన వచ్చేటువంటి మంచి ఫలితాలు దక్కు దక్కుతాయి, ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా మీకు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఈ coal India coal India Singareni college coal సంబంధించిన వాళ్ళు, ఐరన్, స్టీల్, గ్యాస్, పెట్రోలియం అంటాం కదండి, సిమెంట్ పరిశ్రమలు, అలాగే కొంతమందికి రియల్ ఎస్టేట్ రంగాలు అంటాం మనం, అవి వాళ్ళకి ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ రంగాలు, ఇవన్నీ కూడా మీ ఉద్యోగ అవకాశాలు మీకు బాగా అద్భుతంగా బాగా రాణించడము, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు, ఇవన్నీ కూడా కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ భద్రత ఎప్పుడూ మీకు ఉంటుంది, డౌట్ లేదు. సో మంచి మంచి ఉద్యోగాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు సంవత్సరం మొత్తం ఉన్నాయండి. ఇంకా భాగ్య లాభస్థానంలో రాహు, లాభస్థానంలో ఉన్న రాహు అద్భుతమైన యోగాలు కలిగిస్తాడండి మీకు. మీకు యోగాలే కలిగిస్తుంటాడు. అంటే జనరల్గా ఈ రాహు ఏకాదశిలో ఉండడం వల్ల సర్వము లాభాలు ఉంటాయి. అలాగే ధనము, ధాన్యము, సంతానము, గృహములు, భూములు, వాహనాలు, పంటలు, బంగారం, వస్త్రాలు, ధైర్యోత్సాహము, కార్యోత్సాహము, ఇవన్నీ ఇవ్వడానికి లాభస్థానంలో ఉన్న రాహువే. రాహు దుస్వభావ రాశిలో ఉన్న పైగా ఉన్నాడు. మీకు మీకు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఫై ఫ్లైట్స్ ఎక్కిస్తుంటాడు, విదేశీయానం చేస్తూ ఉంటాడు. రాహు వల్లనే మీరు తీర్థయాత్రలు చేస్తారు చూడండి. అంటే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, నదుల్లోనూ సముద్రాల స్థానాలు, ఇవన్నీ మీకు సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటాయి. సరే, మీకు సర్వత్రా కార్య విసిద్ధి ఉంటుందండి, కృషి తగ్గ ఫలితాలు ఉంటాయి మీకు. ఈ సంవత్సరం మొత్తం కూడా సంతోషంగానే ఉంటారు మీరు. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు లక్ష్మీనారాయణుడు. మీరంతా పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరతాయి.